జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 973వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మంగళానాం మంగళ. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడించి ఓం మంగళానాం మంగళాయై నమః. మంచిని ఆచరించటం, చెడుని వదిలిపెట్టటం ఇదే మంగళకరము అని ఋషి వాక్కు. ప్రశస్తాచరణం నిత్యమప్రశస్త విసర్జనం ఏతద్ధి మంగళం ప్రోక్తం ఋషిభిస్తత్వదర్శిభిః. ఇది మంచి అంటే ప్రయత్నించైనా ఆచరించుకోవాలి. ఇది కాని పని అంటే ప్రయత్నించి కష్టపడైనా వదిలిపెట్టాలి. అదే మంగళము అని చెప్పారు మన పెద్దలు మంగళానికి డెఫినేషన్. అంతేకాకుండా మంగళవారం అంటాం, అంటే కుజగ్రహము. ఎన్ని కుజగ్రహాలున్నా వాటి దోషములను అన్నింటినీ కూడా నివారించి మనకి మంగళములను ఇచ్చేటటువంటి సాక్షాత్తు మంగళగౌరి అని అర్థం. ఎంత బాగుంది కదా నామం. మనకి శ్రీ విష్ణు సహస్రనామంలో కూడా మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ మంగళానాం చ మంగళం అని వస్తుంది. అమ్మవారే సకల మంగళములకు. పసుపేంటి మంగళకరం, గాజులేంటి మంగళకరం, తిలకమేంటి మంగళకరం, అక్షితలేంటి మంగళకరం. మరి వాటికి ఆ మంగళకరం ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మవారి దగ్గర నుంచి వచ్చిందనమాట. ఇది నామం. మన ఇల్లు, మన మనసులు సమస్త శుభ మంగళాలతోటి విరాజిల్లాలి అని ప్రార్థిస్తూ కోరుకుందాం. నామాన్ని 11 సార్లు మనస్ఫూర్తిగా పలుకుదాం. ఓం మంగళానాం మంగళాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.